హాయ్ అండి, నమస్తే. Welcome back to Anusha Home Recipes. ఇవాల్టి వీడియోలో అందరికీ ఎంతో ఫేవరెట్ రెసిపీ అయిన ఇడ్లీ పిండితో పునుగులు విత్ టమాటో చట్నీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా మైదా పిండిని వేసుకోండి. మనం ఎంత క్వాంటిటీలో అయితే మైదా పిండిని తీసుకుంటామో అందులోకి సగం పుల్లటి పెరుగుని తీసుకోవాలి. అలాగే ఇందులోకి 2 కప్పుల దాకా బాగా పులిసిన ఇడ్లీ పిండిని వేస్తున్నానండి. ఇవి వేసిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, సన్నగా కట్ చేసుకున్న 2 పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసుకున్న 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా బాగా మిక్స్ చేయండి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని మిక్స్ చేయండి. ఆల్రెడీ ఇడ్లీ పిండిలో సాల్ట్ వేసాను కాబట్టి నేను తక్కువ వేస్తున్నానండి. మీ రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకొని మొత్తం అంతా మిక్స్ చేయండి. ఇడ్లీ పిండి కొద్దిగా లూజ్గా ఉండడం వల్ల నాకు వాటర్ పట్టలేదండి. మీకు అవసరమైతే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ కన్సిస్టెన్సీలో పిండిని కలుపుకోండి. ఇందులోకి వంట సోడా వేయట్లేదండి, ఎందుకంటే బాగా పులిసిన ఇడ్లీ పిండి తీసుకున్నాను అనమాట. సో అందుకని వంట సోడా వేయట్లేదు. పులిసిన పిండిలోకి వంట సోడా యాడ్ చేస్తే ఆయిల్ అనేది ఎక్కువగా పీలుస్తుంది అనమాట. సో అందుకని వంట సోడా వేయట్లేదు. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఈ పిండిని కనీసం ఒక గంట పాటు నానబెట్టుకోండి. పిండి నానేలోపు మనం చట్నీ ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో 1 టేబుల్ స్పూన్ దాకా మినపప్పు, 1 టేబుల్ స్పూన్ దాకా పచ్చిశనగపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి దోరగా ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ అదే ప్యాన్లోకి 2 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ హీట్ అవ్వనివ్వండి. హాఫ్ కేజీ టమాటాలని కొద్దిగా పెద్ద సైజులో ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 8 నుండి 10 పచ్చిమిర్చి వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు మూత పెట్టి టమాటాలు మెత్తగా మగ్గేంత వరకు 10 నుండి 15 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇవి కంప్లీట్గా మెత్తగా మగ్గితే సరిపోతుందండి. టమాటా ముక్కలు ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మరో 2 నిమిషాల పాటు మగ్గించుకోండి. ఇలా మగ్గిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కంప్లీట్గా చల్లారనివ్వండి. పూర్తిగా చల్లారిన తర్వాత ముందుగా వేయించిన పప్పుల్ని మిక్సీ జార్లోకి వేసుకొని పౌడర్గా చేసుకోండి. ఈ పౌడర్లోకి ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాని యాడ్ చేయండి. టమాటా యాడ్ చేసిన తర్వాత 4 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకొని మూత పెట్టి ఫైన్ పేస్ట్లా గ్రైండ్ చేయండి. వాటర్ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. ఇలా ఫైన్గా గ్రైండ్ చేసుకున్న తర్వాత చట్నీని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ చట్నీలోకి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసుకొని తాలింపు పెట్టుకొని యాడ్ చేసుకోండి. సో టేస్టీ టమాటో చట్నీ రెడీ అయిపోయిందండి.
నెక్స్ట్ మనం నానబెట్టుకున్న పిండిని ఒకసారి మూత తీసి కలుపుకోండి. స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా చిన్న చిన్న పునుగులుగా వేసుకోండి. పునుగులు వేసేటప్పుడు చేతికి మంట తగలకుండా ఉండాలంటే లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో రెండు వైపులా తిప్పుకుంటూ ఈవెన్గా ఫ్రై చేసుకోండి. ఈ విధంగా రెండు వైపులా తిప్పుకుంటూ పైన క్రిస్పీగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. వీటిని టమోటా చట్నీతో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ పునుగుల్ని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా ఈవినింగ్ స్నాక్లోకైనా అప్పటికప్పుడు రెడీ చేసుకోవచ్చు అనమాట. చాలా టేస్టీగా ఉండే పునుగులు రెడీ అయిపోయాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.